మేమందరం కూడా చేస్తున్న ఎవరైతే ఉద్యమం వాళ్ళందరికీ కూడా ఉ తెలిపేందుకు మేమందరం వెళ్లడం జరుగుతుంది మరి అలాగే ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం ఆదోనిది జిల్లా చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న నాలుగు ఐదు ప్రాంతాలు ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో వాటి కూడా సెంట్రల్ అవుతుంది ఆధోని మరి అభివృద్ధి పదంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం జిల్లాగా చేస్తారు అన్ని కూడా మనం ఇప్పుడు చెప్పాలి అంటే లైక్ నో వాటర్స్ కానివ్వండి ఇరిగేషన్ కానివ్వండి మరి వ్యవసాయానికి సంబంధించి అలాగే వ్యాపారికి సంబంధించి ఎడ్యుకేషన్ సంబంధించి హాస్పిటల్ కి సంబంధించి అన్ని రకాలుగా ఒక జిల్లాగా అది అభివృద్ధి చెందితే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల దగ్గరగా ఉంటుంది అనుకూలంగా ఉంటుంది మరి అభివృద్ధిలో రాయలసీమ పశ్చిమ ప్రాంతాన్ని అభివృద్ధి పదనలకు ముందుకు తీసుకోవడానికి అవకాశం దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ఆధ్వర్టీని జిల్లాగా ప్రకటించాలని మేము వైఎస్ఆర్ సిపి పార్టీ తరఫున స్ట్రాంగ్ గా మేము డిమాండ్ చేస్తున్నాం రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం తప్పకుండా పుట్టిన ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆధ్వర్య డిస్ట్రిక్ట్ గా జిల్లాగా ప్రకటించాలని మే ఆశ నుంచి కోసం చేస్తున్న ఒక పార్టీ తరఫున వైఎస్ఆర్ సిపి పార్టీ తరఫున పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయ కర్తగా నేను ఈ రోజు వీళ్ళందరూ కూడా నాకు అండగా వచ్చి అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఇవాళ ఇంపార్టెన్స్ తెలియచేసేందుకు ఇంత పెద్ద ఇంత పెద్ద ఎత్తున జనా కూడా కదిలి కలిసి నేను ఆదోనిలో సాయి సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఇన్చార్జ్ మాకు అక్కడ అన్నతో కలిసి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఆదోనిలో ఉంది కాబట్టి సాయి ఇన్చార్జ్ కాబట్టి అక్కడ మేము సీఏ కొంతమంది ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ సంఘీభావాన్ని తెలపడం జరిగింది నియోజక పార్లమెంట్ నియోజక సమన్వయ కర్తగా నా బాధ్యత ఈ రోజు నేను వాళ్ళు తెలియదు

ఇవి తర్వాత పర్సనల్ వెహికల్స్ బైక్స్ ఇవన్నీ కూడా హ్యూజ్ గా ఇది ఒక పార్టీ పార్టీ చాలా చాలా బలంగా మేము బలంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయేందుకు ప్రయత్నం చేస్తున్నాము మరి ఎంత ఇంపార్టెంట్ కాదు నేను ఈ జిల్లాగా ప్రకటించడం అనే దానికి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు వాళ్ళ అభిప్రాయాన్ని